విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతి గ్రామంలో స్వస్తి నారీ సశక్తి పరివార్ అభియాన్ బుధవారం ఘనంగా నిర్వహించారు. ప్రాధాన్యతగా మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం లక్ష్యం. Vice MPP Potinki Durga, doctor M Usharani, sarpanch Bevara Maheshwari, MPHEO Appal Naidu, supervisor Uday Kumar, HV Bhavani, ANM ASHA వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఉపాధ్యాయులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. కార్యక్రమం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కొనసాగుతుందని తెలిపారు.
చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మన నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేశారు. ఈరోజు మన అందరి తరపున మన నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ ప్రోగ్రాం మన మహిళల కోసమే. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహిళలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుందని ఒక ఆశయంతో మన నరేంద్ర మోడీ గారు కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రాంలోని మహిళలకి ఆరోగ్య పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు గర్భసంచి సంబంధించి క్యాన్సర్స్, అలాగే రొమ్ము సంబంధించి క్యాన్సర్స్ అన్నీ కూడా వస్తున్నాయి. ఈ క్యాన్సర్స్ని తొందరలో అందరూ కూడా.
టీఎంహెచ్ఓ గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జైతి గ్రామంలో చేయడం జరుగుతుంది. ఉషారాణి, ఎంఓ పిహెచ్సి చల్లంపేట, పిహెచ్సి చల్లంపేట మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు ఇక్కడ మన పిఎం గారు లాంచ్ చేసిన ప్రోగ్రాము స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనేది ప్రోగ్రామ్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది జైతి గ్రామంలోని. ఈ ప్రోగ్రాంలో భాగంగా అసలు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొత్తం ఎవరైతే మనకి ఆడ
లేడీస్ బాగా ఆడవు.